అందరికీ నమస్తే అండి. సాధారణంగా maruvam అనేది ఎన్నిసార్లు నాటినా అది బతకదు. కానీ మనం ఎండాకాలంలో ఈ విధంగా ఇలా చేస్తే చాలా బాగా బతికించుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎండాకాలంలో అయినా ఇలా కవర్కి హోల్స్ పెట్టి పాట్కి ఇలా టోటల్గా మనం కవర్ చేస్తే వన్ వీక్ అలా సేవ్ చేసుకున్నాం అనుకో, maruvam అనేది ఈజీగా బతుకుతుంది. ఆఫ్టర్ వన్ వీక్ ఇలా ఉంది. ఆఫ్టర్ త్రీ వీక్స్ అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.